పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ. తాగాలి తెలుగు గాలి తాగాలి.
లక్కీగా మనకి దేవుడు కళ్ళు ఇచ్చాడు. Thank you my God.
Bhavani, నువ్వేం మాట్లాడుతున్నావు అంతా రికార్డ్ అయింది. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ అవ్వద్దు. నేను దిక్కులు చూడను, మీరు దిక్కులు చూడకుండా ఫోన్ పెట్టేయండి. ఫోన్ పెట్టేయండి. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
జమ్మలమడుగు.
ఎన్ని సుమల్లో వచ్చారు?
2.
ఓహో. వచ్చేటప్పుడు 10,000, వెళ్ళేటప్పుడు 5,000 బొక్క.
చిన్ని చిన్ని ఆశ వేడిగుంది దోశ పిండినే రుబ్బి పెనముపై వేసి.
అయ్యో ఎన్నాళ్ళయిందో.
సచ్చినోడా.
Hello, this is Ruku speaking.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతు.
Wait a minute.
DJ Shabir.